ఒకవేళ విచార హోమంబు చేయించు, ఒకవేళ నెండల నుండన్ బంచు, ఒకవేళ వానలను పహతి నొందించు, ఒకవేళ రంధ్రంబులు కన్బట్టు, ఒకవేళంతన మాయనొదవించి బగడించు, ఒకవేళ మంచున నొంటి నిలుపు, ఒకవేళ పెనుగాలి కున్ముఖున్ గావించి, ఒకవేళ పాతించు ఉర్వియందు నీరమన్నంబు నిడనీక నిగ్రహించు, కుశల నడిపించు రువ్వించు గండశిలల గదల వేయించు ఘనశరములన్ కొడుకున్ ఒకవేళ అమరారి క్రోధియగుచు. ఇంకా ఇంకా తృప్తి తీరలేదు, ఇన్ని చేస్తున్నా పిల్లవాడు ఎటు ఏమీ రెస్పాండ్ అవ్వకపోతుంటే ఇంకా ఇంకా ఇంకేం చేస్తున్నాడు. ఒకసారి అభిచార హోమంబు చేయించు. అభిచార హోమం చేస్తారు యజ్ఞయాగాదుల్లో దుష్ట శక్తుల్ని ఆరాధించే వాళ్ళు ఎవరి మీద ఒక కోపం పెట్టుకుంటే వాళ్ళని చంపేయడానికి కూడా మహామంత్రాలు ఉంటాయి, అభిచార హోమాలను చేస్తారు వాళ్ళ మరణం కోసం. అంతులేని కోపంతో రాక్షసురాలు తన కొడుకుని సంహరించడం కోసం మారణ హోమం చేయించాడు. మరొకసారి వాణ్ణి ఒకవేళ ఎండలను నుండని పంపు, కాళ్ళు మాడిపోయి ఉడికిపోతూ ఉంటున్నటువంటి మా మండు టెండల్లో పాపం నించోపెట్టేస్తాట. ఒకసారి ఒకవేళ వానలను ఉపహతి నొందించు, మరోసారి జడివానలో తడి ముద్దగా ఉండిపో, కుంభ వృష్టి కొట్టేస్తుంటే ఈదురు గాలులు కొట్టేస్తూ ఉంటే అలా సునామీ లాంటి వాటిల్లో కూడా హాయిగా అలా ఉండిపోమని పంపించేయండి అని చెప్పినటువంటి వాట. అలాగా ఒకవేళ రంధ్రములు ఉక్కన్బట్టు, మరొకసారి నవరంధ్రాలు కూడా మూయించేసి ఉక్కిరి బిక్కిరి ఊపిరి ఆడకుండా ముక్కు గట్టిగా మూయించేసి అలా ఉక్కిరి బిక్కిరి చేయించేయమన్నట్ట. మనకు ఒక్కసారి ఒక నిమిషం ముక్కు కాసేపు ఎక్కువసేపు ముట్టుకుని చూస్తేనే ప్రాణం పోయినట్టు ఉంటుంది కదా. ఒకవేళ మంచునన్ వంటి నిలుసు, ఈ మంచు గద్దల్లో నించోబెట్టినట్టు ఒకసారి సుడిగాలి ఎదురుగా ఉంటే దానికి ఆ గాలికి ఎదురుగా అసలు ఉండగలవా, ఆ సుడిగాలికి ఎదురుగా నించోమంటాట. ఒక చివరకు ప్రహ్లాదుని ఉర్విన్ పాతించు, ఉర్వి అంటే భూమిలో పాతి పెట్టేమంటాట. ఒకసారి నీరము అన్నంబు నిడనీక నిగ్రహించు, నీరు లేదు అన్నం లేదు, మాడిచేయండి వీడికి అన్నం నీళ్లు ఏం పెట్టద్దు, మాడి చేస్తాడు అన్నట్టుగా చేసేస్తాడు. కుశల నడిపించు రువ్వించు గండశిలలను గదల వేయించు వేయించు ఘనశరములన్. అలాగా కుశలలు అంటే దర్భలు. ఒక్కొక్కసారి దర్భలు అంటే దర్భ ఊరికే కొంచెం మనం చేతముట్టుకుంటేనే కట్ అయిపోతాయి అవి, పాములు నాకినటువంటి కనుక వాటికి.